మనము ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇది మనకు సూళ్లూరుపేట సంబంధించిన ఒక క్రైమ్ 111/2025లో ఒక క్రైమ్లో ఒక ఐదుగురు ముద్దాయిల్ని ఈరోజు మనం కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో వీళ్ళ వివరాలు, వీళ్ళ యొక్క మోసం ఎలాంటిదని చూసినట్లయితే వీళ్ళు ఏం చేస్తారంటే 2000 రూపాయల నోట్స్ని, ఫేక్ నోట్స్ని వీళ్ళకి వాట్సాప్ వీడియో కాల్లో చూపించి, మీరు కానీ 500 రూపాయలు ఇచ్చినట్లయితే మీకు 2000 రూపాయల నోట్లు ఇస్తాము, మీరు వాటిని కానీ ఆర్బీఐలో కానీ బ్యాంక్లో కానీ మీరు కన్వర్ట్ చేసుకుంటే మీకు దాని మీద ఇంకా ఒక 1 రూపీకి 80 పైసా లెక్క వస్తుంది కన్వర్ట్ చేసుకుంటే. మీరు కానీ ఒక కోటి రూపాయలు ఇస్తే మీకు 2.5 కోటి రూపాయలు మేము ఈ 2000 రూపాయల నోట్లు ఇస్తామని చెప్పి నమ్మించి ఒక జగదీష్ అనే ఒక కంప్లైనెంట్ తోటి కాంటాక్ట్లోకి వచ్చి ఆయన దగ్గర నుంచి 1 కోటి రూపాయలు వీళ్ళు తీసుకొని మోసం చేసి వెళ్ళడం జరిగింది. దానికి చేసిన తర్వాత సంబంధించి వీళ్ళేమి మళ్ళీ వీళ్ళకి ఎటువంటి 2000 రూపాయల నోట్లు కానీ ఇచ్చింది లేదు. సో ఈ కేసుని మనము కోటి రూపాయలు చీటింగ్ అని మనం కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన నాయుడుపేట డిఎస్పీ గారు, వాళ్ళ యొక్క టీం సిఐ సూళ్లూరుపేట, ఎస్ఐ సూళ్లూరుపేట వీళ్ళందరూ కూడా టీం లాగా ఫామ్ అయ్యి మనం దీని గురించి కంటిన్యూస్ ఎఫర్ట్స్ చేయగా దీంట్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అంబటి సంతోష్, ఇతను మనకు వచ్చి కాశీబుగ్గ పలాస మండలికి సంబంధించిన వ్యక్తి. ఇతని మీద ఒక షీట్ కూడా ఉంది. అక్కడ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఒక షీట్ కూడా ఉంది. ఇతని మీద 6 కేసెస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. నేర చరిత్ర ఉన్న వ్యక్తినే, ఇటువంటి మోసాలకు అలవాటు పడిన వ్యక్తి. ఇతను ఇంకొక 5గురిని తీసుకొని దాంట్లో రవితేజ అనే అతను, హేమకర్ అనే ఒక అతను, మహేష్, సత్తిరెడ్డి, వీళ్ళందరూ కూడా దీంట్లో రవితేజ అనే అతను ఇతనికి అసిస్టెంట్. అట్లాగే హేమకర్ అనే అతనేమో మన తిరుపతి వాస్తవ్యుడు. ఇతని మీద కూడా ఆల్రెడీ ఒక కేసు ఉంది అలిపిరిలో. ఇతను కూడా ఇతని కార్ డ్రైవర్ లాగా కార్ అరేంజ్ చేసేదానికి ఇక్కడ హెల్ప్గా ఉన్నాడు. అట్లాగే సత్తిరెడ్డి ఇంకొక అతను వచ్చి ఉమామహేష్ అనే ఇద్దరు కూడా ఇతనికి బంధువు వరుస అవుతారన్నమాట ఈ మెయిన్ అక్యూజ్డ్కి. సో వీళ్ళందరినీ కూడా ఈరోజు మనము వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనము 2 ఇన్నోవా వెహికల్స్, దాదాపు 73 లక్షల రూపాయలు నగదు, అలాగే వాళ్ళకి సంబంధించిన ఒక 5 సెల్ ఫోన్లు, ఇంకొక వైఫై మోడెం ఒకటి వాళ్ళ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది.
వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళని కోర్టు ముందు మనం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నిజానికి ఇది చాలా మంచి వర్క్. చాలా మన వాళ్ళు కూడా సైంటిఫిక్గా దీని గురించి ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా లీడ్స్ అన్ని వర్కౌట్ చేసి వాళ్ళ ముద్దాయిలందరినీ కూడా ఈరోజు పట్టుకోవడం జరిగిందనమాట. సో ఈ ఎంటైర్ టాస్క్లో మంచి ఎఫర్ట్స్ చేసినటువంటి మా డిఎస్పి గారు, అట్లాగే వాళ్ళ ఇన్స్పెక్టరు, వాళ్ళ టీం అందరికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఇంతకుముందు ఈ ముఠా వాళ్ళు ఏమైనా మోసం మార్పిడి చేసినారు సార్? ఇది ఫస్ట్?
అంటే ఇటువంటి ఉన్నాయి కానీ మన దగ్గర కాలేదు. మన దగ్గర ఇది ఫస్ట్. ఇది ఇప్పుడు దీంట్లో నేను చెప్పినట్టు సంతోష్ అనే అతని మీద అయితే ఇటువంటి కైండ్ ఆఫ్ చీటింగ్ కేసెస్ ఉన్నాయి. ఆయన నేర చరిత్ర కలిగిన వాడే తను. విద్యార్థుల పట్ల మళ్ళీ అగైన్ ఇప్పుడే మెడికల్ కాలేజ్లో కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ప్రధానంగా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలా, విద్యార్థులకి వాళ్ళ యొక్క బాధ్యత తెలియజేయాలి, వాళ్ళకి వాళ్ళ పట్ల ఉన్న బాధ్యత, సమాజం పట్ల ఉన్న బాధ్యత అన్నీ కానీ వాళ్ళకి తెలియజేసి వాళ్ళలో అవగాహన పెంచి వాళ్ళు ఈ డ్రగ్స్, ఈ గాంజా ఎటువంటి పరిస్థితుల్లో వాటికి వాళ్ళు వాటి బారిన పడుతున్నారు, అవి కొంచెం వాళ్ళకి కాన్స్టెంట్గా మనం చెప్పి వాళ్ళకి కొంచెం మనం సపోర్ట్గా ఉండి చేసినట్లయితే డెఫినెట్గా దీన్ని మనము ఏమంటాము కాలేజెస్లో, స్కూల్స్లో వీటిలో మనము కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా అవుతుంది. నేను ఇప్పుడు నిందాక వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నేను కడపలో ఉన్నప్పుడు కూడా మెడికల్ కాలేజ్లో కొంతమంది పిల్లలు ఇట్లా గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళని తీసుకొని వచ్చిన తర్వాత నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఎందుకు అసలు మెడికల్ స్టూడెంట్స్ ఎందుకు దీన్ని కన్జ్యూమ్ చేయాల్సి వస్తుంది అని అంటే, వాళ్ళు ఏమంటే ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన తర్వాత అందరూ ఫెయిల్యూర్ అన్నవాడిని అంతా డిఫరెంట్గా చూడటం, ఈవెన్ లెక్చరర్స్, కాలేజ్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళ పట్ల కొంచెం పనికిరాడన్న, లేకపోతే వాళ్ళ పట్ల ఒక డిఫరెంట్ ఇదితో చూడటం వల్ల వాళ్ళ డిమోరలైజ్ అయిపోయి ఏం చేయాలో తెలియక అట్లాంటప్పుడు వాళ్ళ ఆత్మస్థైర్యం కోసం ఏదో మనోధైర్యం కోసం ఇటువంటి గాంజా తీసుకుంటే బాగుంటుందిరా అని ఎవడో సజెస్ట్ చేసిన దాని మీద దాని బారిన పడుతుందని చెప్పి అదొక ఇది. అంటే దీనికి పలు రకాల కారణాలు ఉంటాయి. నా పాయింట్ ఏంటంటే మనం ఇటువంటి కారణాలు కొంచెం తెలుసుకొని ఆ కారణాలని మనము అడ్రస్ చేసినట్లయితే డెఫినెట్గా దీన్ని మనం కట్టడి చేయొచ్చు. సో అదే చెప్పాను, కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ కావచ్చు, ఇట్లాంటి పిల్లల పట్ల ఇంకొంత పాజిటివ్ అప్రోచ్ తోటి ఇంకొంత బాధ్యతాయుతంగా వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళకి కానీ గైడ్ చేసి వాళ్ళు చేసినట్లయితే అటువంటి పిల్లలు అట్లీస్ట్ దీన్ని పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. జనరల్గా అదే బాగా చదువుకునే పిల్లలు బాగా చదువుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి ఏమంటాము, సరెండర్ అయ్యే వాళ్ళు ఎవరంటే కొంచెం మెంటల్లీ వీక్, వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం, ఫ్యామిలీలో వాళ్ళ పట్ల అంత అడిక్వేట్ కేర్ లేకపోవడం, ఇట్లా పలు రకాల కారణాల వల్ల ఇది అట్లీస్ట్ మన కాలేజెస్ స్కూల్స్ వరకు కొంచెం ఇటువంటి లోపాలు అంటే పరిస్థితులు కొంచెం లెక్చరర్స్ కానీ మేనేజ్మెంట్ స్టాఫ్ కానీ కొంచెం అర్థం చేసుకొని చేసినట్లయితే చేయొచ్చు. ఎనీవే పోలీస్ సైడ్ నుంచి సివిల్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి మనం కంటిన్యూస్గా అవేర్నెస్ చేస్తాం. ఈరోజు కూడా సాయంత్రం మొత్తం జిల్లా అంతా కూడా దాదాపు 29 ప్రాంతాల్లో మనము ఈ వాకథాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో మా సైడ్ నుంచి మేము ఎట్లా ఈ నెట్వర్క్స్ బ్రేక్ చేయడానికి కానీ మీ అందరికీ తెలిసిందే, ఈ ఎన్ఫోర్స్మెంట్ కూడా మనం స్టేట్ మొత్తం కూడా చాలా కంటిన్యూస్గా అంటే ఒక బాగా ఇంటెన్సివ్గా చేస్తూ ఉన్నాము. అందరికీ తెలిసిన విషయమే, అది ఇంకా చేస్తూనే ఉంటాము. చాలా వరకు దాని యొక్క ప్రభావం తగ్గింది, ఇంకా తగ్గించడానికి డెఫినెట్గా చేస్తాము. దానికోసం ఈగల్ అనే సంస్థ కావచ్చు, దానికి సంబంధించి ఈగల్ క్లబ్స్ కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా సివిల్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి చాలా మీనింగ్ఫుల్గా స్ట్రాటజిక్గా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. సో రానున్న రోజుల్లో దీని యొక్క ప్రభావం ఖచ్చితంగా బాగా తగ్గే విధంగా ఒక మంచి సంకల్పంతో చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఈ
ఈగిల్ టీం ఎంతమంది ఉన్నారు సార్? ఎక్కడ టీం అసలు అలాటింగ్?
మనకు
తిరుపతిలో.
ఈగల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వాళ్ళ సంబంధించిన టీం అదొక సెపరేట్.